హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Talluri Aruna kitchen and vlogs. ఈరోజు డైట్ చేసే వాళ్ళకి ప్లస్ షుగర్ పేషెంట్స్కి నేను ఒక ఐటెం చూపిస్తున్నానండి. ఊదలు ఒక మనిషికి అయితే ఒక గ్లాస్ సరిపోతుందండి. ఊదలు ఒక టీ గ్లాసు, కందిపప్పు కొంచెం వెల్తిగా పోసుకున్నాను, కందిపప్పు, పెసరపప్పు అదే గ్లాస్ తోటి, ఉప్పు అండి, కళ్ళుప్పు, సాల్ట్ ఉంటే సాల్ట్, ఏదైతే అది. కళ్ళుప్పు కొంచెం మంచిగా ఉంటుందని అది వేసాను. మీ దగ్గర ఏది ఉంటే అది అది వాడుకోవచ్చు. ముందు ఈ పప్పులు ఈ ఊదలు కలిపి కడుక్కోవాలండి. 2 సార్లు కడుక్కొని చూపిస్తాను. ఊదలు ఒక గ్లాసు, పప్పు తలగొట్టి ఒక గ్లాసు, పెసరపప్పు ఒక గ్లాసు. ఈ మూడింటిని క్లీన్ చేసుకొని రావాలి. 2 టైమ్స్ క్లీన్ చేసుకొని వస్తాను. క్లీన్ చేసుకొచ్చుకున్నానండి. 2 టైమ్స్ క్లీన్ చేసుకున్నాను. ఎసరు పోసుకున్నాను. ఎసరు పోసుకొని మనకు ఉన్న టయాన్ని బట్టి గంట నానినా పర్వాలేదు, మనకు టయాన్ని బట్టి మనం తినబోయే ముందు స్టవ్ మీద పెట్టుకోవాలి. వేడి వేడిగా తింటే బాగుంటుందండి. స్టవ్ మీద పెట్టుకొని వస్తాను. నానబెట్టుకొని ఒక గంట స్టవ్ మీద పెట్టుకొని చూపిస్తాను. కళ్ళుప్పు కూడా వేసుకున్నానండి. వేసుకొని ఒక గంట నానబెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని చూపిస్తాను. స్టవ్ వెలిగించుకున్నాం. కుక్కర్ స్టవ్ మీద పెట్టేసాను. 2 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద ఉంచితే సరిపోతుంది. 3 విజిల్స్ వచ్చినాయండి. 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకున్నాం కదా, ప్రెషర్ పూర్తిగా పోయే వరకు ఉంచుకోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేశానండి. చూడండి, మొత్తం ఉడికిపోయింది. పెసరపప్పు, కందిపప్పు, ఊదలు మొత్తం మెత్తగా కుక్ అయిపోయినాయండి. ఈ విధంగా చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. డైట్ చేసే వాళ్ళకి కానీ షుగర్ ఉన్న వాళ్ళకి కానీ చాలా హెల్తీ ఫుడ్ అండి. మీరు కూడా సేమ్ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. Healthy and tasty food. Please subscribe, like and share. Thank you very much.